2025 మార్చి 31 నుంచి మనకు కొత్త సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం మొదలవుతుంది. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో 12 రాశులలో రెండో రాశి అయిన వృషభ రాశి వారికి ఎలా ఉందో సవివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి విశ్వావసు సంవత్సరం మిశ్రమ ఫలితాలను అందించనుంది. ముఖ్యంగా ఆర్థికంగా, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యపరంగా కొన్ని సవాళ్లు ఎదురుకావచ్చు. కొన్ని నెలల్లో అన్ని అనుకూలంగా ఉన్నా కొన్ని నెలలు సమస్యలు ఎదురవుతాయి. అయితే వ్యాపారులకు మాత్రం కాస్త లాభదాయకంగానే ఉంటుంది. కుటుంబంలో సమస్యలు తగ్గుతాయి, బంధాలు మెరుగవుతాయి. ఏప్రిల్ నుంచి గురుగ్రహ ప్రభావం కారణంగా కాస్త ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కానీ మే నెల తర్వాత గురుగ్రహం మిథున రాశిలోకి మారటంతో ఆ సమస్యలు తగ్గి అంతా అనుకూలంగా మారుతుంది. శని మీనరాశిలోకి అడుగుపెట్టడం వల్ల ఆకస్మిక ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. వృషభ రాశి ఆర్థిక పరిస్థితి ఈ సంవత్సరం ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు అందిస్తుందని చెప్పొచ్చు. గురు బలహీన స్థితిలో ఉండటంతో 2025 ప్రారంభంలో వ్యయాలు అధికంగా ఉండే అవకాశం ఉంది. ఆకస్మిక ధన నష్టాలు సంభవించవచ్చు. కాబట్టి ఖర్చులను గమనించి పెట్టుబడులు పెట్టాలి. మధ్యకాలంలో అదృష్టం కాస్త మెరుగుపడుతుంది. వ్యాపారస్తులకు లాభాలు కనిపిస్తాయి. శని మీనరాశి సంచారం కారణంగా 2025 ద్వితీయ అర్ధంలో అకస్మాత్తుగా ధనలాభాలొస్తాయి. రాహు ప్రభావంతో కొంత వ్యయభారమైతే ఉంటుంది. కానీ సంవత్సర అంతానికి ఆర్థిక స్థిరత్వం సాధిస్తారు. వృషభ రాశి ఆరోగ్య స్థితి. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుంటాయి. సంవత్సరం తొలి భాగంలో శారీరక సమస్యలు విధించే అవకాశం ఉంది. గ్యాస్ట్రిక్ సమస్యలు, కీళ్ల నొప్పులు, తలనొప్పి వంటి సమస్యలు కనిపించవచ్చు. మధ్యకాలంలో ఆరోగ్యంపై శ్రద్ధ పెంచుకోవాలి. ఆహార నియమాలు పాటించడం, వ్యాయామం చేయటం ముఖ్యం. 2025 చివరి నెలల్లో మానసిక ప్రశాంతత పెరుగుతుంది. రాహువు కేతువుల ప్రభావం వల్ల వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వ్యాపారం అండ్ వృత్తి ఎలా ఉండనుందంటే, ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలుంటాయి. మొదటి భాగంలో ప్రగతి మందకొండిగా ఉంటుంది. మార్చి నెల తర్వాత ఉద్యోగ మార్పుల అవకాశాలు వస్తాయి. మధ్యలో కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు శని మిశ్రమ ప్రభావం చూపించనుంది. నూతన పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. 2025 రెండో భాగంలో వ్యాపారాలలో స్థిరత కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి వారికి ఏ నెలలో ఎలా ఉండనుందంటే, ఏప్రిల్ 2025 ఈ నెల మిశ్రమ ఫలితాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలపై దృష్టి పెట్టాలి. మే 2025 ఈ నెలలో ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కానీ కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారాలలో కొంత లాభదాయకమైన కాలం. జూన్ 2025 ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. అనారోగ్య సమస్యలు వేధించవచ్చు. ప్రయాణాలు అధికమవుతాయి. కొత్త పెట్టుబడులు వద్దు. కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు రావచ్చు. జూలై పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు కొంత సానుకూల దశ కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతికి తగిన అవకాశాలొస్తాయి. ఆగస్టు ఈ నెలలో ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం మంచిది. వ్యాపారాలలో కొంత అనిశ్చితి ఉండొచ్చు. ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలి. సెప్టెంబర్ ఆర్థికంగా కొంత లాభదాయకమైన నెల. ఖర్చులు తగ్గుతాయి. కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉంటాయి. వ్యాపారాలు మెరుగుపడతాయి.
అక్టోబర్ ఆరోగ్యపరంగా అనుకూలమైన నెల. ఉద్యోగస్తులకు వృత్తిపరంగా మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారాలలో నూతన ఒప్పందాలు చేసుకునేందుకు అనుకూలమైన సమయం. నవంబర్ ఆర్థికంగా కొంత ఒడిదుడుకులున్నా వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. కుటుంబ సంబంధాల్లో కొంత మిశ్రమ స్థితి నెలకొనవచ్చు. ఉద్యోగస్తులకు ఒత్తిడి అధికం. డిసెంబర్ ఈ నెల శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది. శుభవార్తలు వింటారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. వ్యాపారస్తులకు మరింత స్థిరత్వం లభిస్తుంది. జనవరి 2026 ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు. అనవసర ఖర్చులను తగ్గించుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. ఫిబ్రవరి 2026 ఉద్యోగస్తులకు ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారులు పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా చేసుకోవడం మంచిది. మార్చి 2026 ఆర్థికంగా కొంత స్థిరత లభిస్తుంది. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. చివరగా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కొంతవరకు అనుకూలమే. అయితే వ్యయాలు పెరిగే అవకాశం ఉండటంతో ఆదాయ ఖర్చులను సమతుల్యం చేసుకోవడం అవసరం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం మంచిది. వృత్తి మరియు వ్యాపార రంగంలో పురోగతి ఉండేందుకు కృషి చేయాలి.